ఈరోజు వీడియోలో అష్యూర్ కంప్లీట్ fairnesscream గురించి నేను మీకు క్లియర్గా చెప్పాలనుకుంటున్నానండి. ఈ క్రీము ఎలాంటి స్కిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాడుకోవాలి, ఎలా వాడాలి, ఎన్ని రోజులు వాడాలి, ఎన్ని రోజులు వాడుకోవడం వలన కంప్లీట్గా మన స్కిన్కున్న ఇబ్బంది నుంచి సొల్యూషన్ దొరుకుతుంది అనేది నేను క్లియర్గా ఈ వీడియోలో చెప్తానండి. ముందుగా ఈ క్రీమ్ క్వాంటిటీ అయితే మాత్రం మనకి ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుందండి. ఎంఆర్పి అయితే మాత్రం టూ హండ్రెడ్ పడుతుంది. ఈ క్రీమ్ లో ఉండే ఇంగ్రీడియంట్స్ అయితే మాత్రం మలబరీ, సాక్సిఫ్రాగా, గ్రేప్స్ మిశ్రమం, ఈ మూడింటితోటి మనకి ఈ క్రీమ్ అనేది తయారై వస్తుందండి. ఈ క్రీము ఎలాంటి స్కిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మంచి రిజల్ట్ కనిపిస్తుంది అంటే స్కిన్ అంతా ఈవెన్ గా లేకుండా ఫోర్ హెడ్ ఒక కలర్ లో, చీక్స్ భాగం ఒక కలర్ లో, అప్పర్ లిప్ భాగం అంతా ఒక కలర్ లో కనిపిస్తూ ఉంటది కదండి. అలాంటి వాళ్ళకైతే మాత్రం చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. నిన్న పార్లర్కి వచ్చే కస్టమర్స్ కి కూడా ఇచ్చున్నాను, రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇంకా చాలా మందికి డార్క్ స్పాట్స్ అంటే పింపుల్ వచ్చి తగ్గిపోయినాక చీక్స్ భాగం అంతా కూడా పింపుల్ తాలూకు మచ్చలు నల్లగా కనిపిస్తూ ఉంటాయి కదండి. అలాంటి మచ్చలు తగ్గటానికి, స్కిన్ అంతా ఈవెన్ గా ఒకే కలర్ లో కనిపించడానికి, ప్లస్ సన్ ప్రొటెక్షన్ గా కూడా మనకి క్రీమ్ అనేది ఉపయోగపడుతుందండి. ఇక ఏ వయసు వాళ్ళు వాడాలి అంటే ఈ క్రీమ్ సంవత్సరాలు పైబడిన వారి కాడ నుంచి ఈ క్రీమ్ వాడుకోవచ్చు అనమాట. మెయిన్ అయితే మాత్రం పింపుల్ మచ్చలు తగ్గటం కోసము, ఒక మోస్తారు ఎండ నుంచి ప్రొటెక్షన్ కోసము, స్కిన్ అంతా ఈవెన్ గా ఒకే కలర్ లో కనిపించడం కోసము తక్కువ కాస్ట్ లో మంచి రిజల్ట్ కనిపిస్తుంది. కాకపోతే ఒకటే ప్రాసెస్ లో వాడండి ఈ క్రీమ్ అయితే. ఉదయము సాయంత్రము కంపల్సరీ అప్లై చేయండి. రాసుకున్న రెండు మూడు రోజులకే కలర్ రాలేదు అని అయితే మాత్రం ఎవరు ఆలోచించొద్దు. మినిమం ఫార్టీ డేస్ అయితే మాత్రం ఈ క్రీమ్ వాడడం స్టార్ట్ చేసిన ఫార్టీ డేస్ కానీ మనకి పర్మనెంట్ రిజల్ట్ అనేది అయితే మాత్రం తెలుస్తుంది. వెంటనే రిజల్ట్ వచ్చిందంటే కంపల్సరీ కెమికల్ ఎఫెక్ట్ ఉంటేనే మనకి వెంటనే రిజల్ట్ వస్తుంది. స్లో ప్రాసెస్లో రిజల్ట్ ఉంటది కాబట్టి వన్స్ ఒకసారి క్రీమ్ ఆపినా కూడా మన స్కిన్ డ్యామేజ్ అవటము అలాంటివి అయితే ఏమీ ఉండదన్నమాట ఈ క్రీమ్ వాడుకుంటున్నప్పుడు. ఓకే అండి, ఈ క్రీమ్ గురించి కొన్ని డీటెయిల్స్ నాకు తెలిసిన విధానంలో నేను చెప్పాను. ప్లస్ కెమికల్ యాడ్ అయ్యి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కలర్ వచ్చేసి తర్వాత స్కిన్ డల్ అయిపోయి ఇబ్బంది పడేదానికంటే కూడా స్లో ప్రాసెస్లో పర్మనెంట్ మన ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికింది అనే ప్రోడక్ట్ ఏదైనా కూడా మంచిదే కదా. అందుకోసమని నేను ఈరోజు వీడియో ఈ ప్రోడక్ట్ గురించి చెప్తున్నాను. నేను చెప్పిన డీటెయిల్స్ కానీ మీకు నచ్చితే కంపల్సరీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయొచ్చు, రిప్లై అనేది మాత్రం ఇస్తానండి.